గొడవ యువకున్నా.
పిలిచిగా పేరు పిలుస్తుంది.
భయపడతా. ఇప్పుడు వాళ్ళు చూడు, మన ఎదురు పొద్దున్న నోటి ఈ బట్టి
ఈ జత యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా చమిలిశెట్టి ఆంజనేయులు గారు, టీడీపీ నాయకులు యోగి రామయ్య గారిని, కొత్త చంటి గారి డీలర్ గారిని, కొత్త మల్లయ్య గారిని ఇరువురిని ఆహ్వానిస్తున్నామండి. అందుబాటులో ఉండి ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క చిత్రపటాన్ని అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
గొట్టాలు చూపుతారు పైకి ఎక్కి.
బహుమతి దాత అయినటువంటి ఒంటెద్దు రమణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. స్టేజీపై ఆశీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం, ఆహ్వానిస్తున్నామండి. రమణారెడ్డి గారు స్టేజీపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఆ కొవ్వు మన బొరుచుకుపోయింది.
ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి జ్ఞాపికను అందజేయాల్సిందిగా చమిలిశెట్టి ఆంజనేయులు గారు, టీడీపీ నాయకులు గారిని, యోగి రామయ్య గారిని, కొత్త చంటి గారు డీలర్ గారిని, కొత్త మల్లయ్య గారిని ఇరువురిని ఆహ్వానిస్తున్నామండి. ఈ జత యజమానికి సెలవుతో సత్కరిస్తున్నారు. గుర్తుగా చిత్రపటం శ్రీ గుత్తికొండ రామయోగి స్వామి చిత్రపటాన్ని కూడా అందజేస్తున్నారు. ఓకేనండి, thank you, thank you. Okay, ఈ భాగానికి సమయం పదిహేను నిమిషములు. సారథులి ఏడు మంది, చల్లాకొల నాలుగు. రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, క్రమశిక్షణ పాటించాలి.
వాటింతపోతే ఏమవుతుంది? కర్ర తిప్పి కొట్టకూడదంట. కర్ర తిప్పి కొడితే బోరుతుంది.
పట్టుకున్నానా? ఏం కాదులే, ఏం కాదు, భయపిస్తావు మా వాళ్ళని.
ఉబ్బర్
వాళ్ళ అన్నది గింతలూరు, ఈ అన్నది
గుంటూరు.
కొత్త
ఓకేనండి, ఓకే.
చేస్తామండి. ఏ ఉబ్బర్ కుజ్జీరికి ఉబ్బర్
పోతే పోయింది అంతేలే.
నువ్వు వాడి పోటమే.
ఆడికి
వాడికి, అబ్బాయికి, ఆ పిల్లగాడికి.
రెడీనా? ఫస్ట్ అప్పుడు మనకు రెండు పళ్ళకి వచ్చినాయనా?
కొన్ని
వాడి కాదు కుమారయ్య డబ్బులు.
ఒరేడు కీపర్ కొంచెం సక్కర్రా.
మర్చిపోండి పిల్లలు అడిగాడు. ఏ
వాడు పోరా బొమ్మ దగ్గర అమ్మా పోరు.
నవ్వులో కూర్చుంది. వాడు అవి
ఒబ్బరు చేద్దాం.
శ్రీ నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశతో కేఎల్ఆర్ మెమోరియల్ కౌలూరు హుస్సేన్ గారు, వై కొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వద్ద నాలుగవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, కేక! ఐదవ జత వారు రెడీగా ఉండాలండి. ఆలస్యం చేరాలి ఎవరు కూడా. ఐదో నెంబర్ రెడీగా ఉండాలి.
లాగలేరు ఎండ పొలాలు ఎద్దులు కానీ సోతుంటే అద్దంగా ముక్కుతాడు వాడే.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మూడవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. కౌలూరు హుస్సేన్ గారు, వై కొత్తపల్లి ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా జత నాలుగవ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేవో కేక కేక
ఏ ఇందాక ట్రైనింగ్ ఉంది ఎద్దులు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మూడవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. కౌలూరు హుస్సేన్ గారు వై కొత్తపల్లి ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారి జత నాలుగవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేక ఆ కేవో కేక.
ఒకటే ఎవ్వరు ఎవ్వరు చెప్పకాకయ్యా. ఆయన గారు తీసిన మరి టైం సాయంత్రం నాలుగు గంటలు.
ఫైనల్ ఇప్పుడే కాదు.
దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి మూడవ స్థానానికి యాభై సెకండ్ల వెనుకంజలు కొనసాగుతున్నాయి.
వీరకోటేశ్వరరావు గారండి డ్రైవరు.
కౌలూరు హుస్సేన్ గారు వైకొత్తపల్లి ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా జత నాలుగవ జతగా ప్రదర్శనలో. కేక.
ఆహా! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్లో మూడవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మీ ఎద్దులు తిరగచ్చు కదా.
కౌలూరు హుస్సేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
అటు పక్కది బజరంగి, ఇటు పక్కది బజరంగి. దాని మీద రాసింది కాడు అదే కాదు.
కేక, హా, హా, హా. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. హా!
ఇందాకల్లా అయితే చివరి సెకండ్ దాకా పోరాటం చేసి
కేక!
నువ్వు ఆ నుంచి మట్టుకత్తుంది చూసినావా చాడా? నువ్వు ఇప్పుడు కాడి
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్లో మూడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కౌలూరు హుస్సేన్ గారు, వై కొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక కేక హా, హా.
బండి కడితే లాగలేదు. అది చెరువు కింద ఒక బండి ఉందిగా, బండికి కడితే లాగలేదు.
కొండ గట్టి అల్లాడింది అంటే చూసిన.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేఎల్ఆర్ మెమోరియల్ కౌలూరు హుస్సేన్ గారు, వై కొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో జత వారు కుక్కల శివజ్ఞానేశ్వరరెడ్డి గారు, మోక్షితారెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారు ఐదో జత రెడీగా రావాలి.
రోడ్డు చెడిపోద్ది, అది తీసింది రైల్వే చేసేద్దాము అని కాకుండా మళ్ళీ అయినా ఆయన రానప్పుడు ఏం చేస్తాం?
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్లో మూడవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా కేక! ఆహాహా! కేవో కేక! కేక!
తొమ్మిది జతలండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కౌలూరు హుస్సేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. ఆహా కేకా!
ఇరవై నిమిషాలు తీసేసి ఇంకో లిఫ్ట్ మార్చి
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నలభై మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆహా కేవో కేకా! సమయం నాలుగు నిమిషములు ఉన్నది.
కేక ఆహాహా కేవో కేక.
కేవో కేక కేవో కేక కాదు, కేవో కేక కేవో ఆడ కేవో.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఇరవై ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. కౌలూరు హుస్సేన్ గారు వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం మూడు నిమిషముల ఉన్నది. సమయం మూడు నిమిషముల ఉన్నది. ఆహాహా
పిఎస్పీకే బుల్స్ అంట. దాని మీద కారు మీద ఉన్న పిఎస్పీకే బుల్స్, పిఎస్పీకే బుల్స్ దాని మీద అదే రంగు వచ్చింది పిఎస్పీకే బుల్స్.
కేకా
బాహుబలి బజరంగి పిఎస్పీకే బుల్స్.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆరో ఆరో జత అండి.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు రావాలి, మరలా తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. అవకాశం ఉన్నది. హా హా కేకా ఆహాహా తక్కిన వీరకోడి గారు బారు కేవో కేకా. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై మూడు అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. అవకాశం ఉన్నది. హా హా హా.
అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది సమయం, ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
ఒక నిప్పుకున్న సామె టైం వచ్చినప్పుడు
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాం.
బాధరా
ప్రస్తుతానికి మూడవ సమయం పూర్తయినది. ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇది నాలుగో జత అండి. వాళ్ళకి వాళ్ళ జత ఆరో జత అండి.
లేవా?
సుబ్బారెడ్డి
లేవా? లేవు.
ఎందుకు లేవురా తొమ్మిది జతలు రా మొత్తం.
ఇటాడికి రా, ఇటాడికి ఎద్దు అట్టే హెడ్ షాట్. జల్లు కాదు. తిప్పుతా రాదురా. అదే ఏం కాదు, ముంచాలి. బొబ్బర్ షాట్ ఇచ్చి రావట్లేదు.
నాకు ఒక్కడి షర్ట్ పడింది పేలింది.
ఆరుపల్ల విభాగంలో డ్రాలో నాలుగో జతటువంటి శ్రీ నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో కేఎల్ఆర్ మెమోరియల్ కౌలూరు హుస్సేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా జత మూడు వేల తొమ్మిది వందల నలభై రెండు అడుగుల ఆరు అంగుళాలు అనగా పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పద్నాలుగు రౌండ్లు నలభై రెండు అడుగుల ఆరు అంగుళాలు లాగి ప్రస్తుతానికి నాలుగవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి.